ముద్దునూరు మండలంలో రైతులు శనగ పంట విస్తారంగా చేసినారు. మరి ఈ యొక్క శనగ పంట నూర్పిడికి అంటే కోతకు సిద్ధంగా ఉన్నది. కానీ ఇప్పుడు పరిస్థితి కూలీల కొరత చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాగే కూలీల రేటు బాగా ఎక్కువగా ఉంది. ఇటువంటి తరుణంలో రైతులకు అధునాతనిక సాంకేతిక పరికరాలు రావడంతో, అంటే ఈ యొక్క శనగ నూర్పిడి యంత్రాలు, ఈ యొక్క యంత్రం వచ్చేసి ఒక రోజుకు దాదాపు 20 నుంచి 30 ఎకరాల వరకు నూర్పిడి చేస్తాయి. అట్లాగే మనం తక్కువ ఖర్చుతో ఈ యొక్క తక్కువ శ్రమతో ఎక్కువ విస్తీర్ణాన్ని పంట నూర్పిడి చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కూలీల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇటువంటి సమయంలో, ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో, ఈ తరుణంలో మరి రైతులకు ఇలాంటి పరికరాలు అంటే వ్యవసాయ రంగంలో ఆధునిక థ్రెషర్స్ అంటే మిషన్లు, యంత్రాలు ఇవి అందుబాటులోకి రావడం వలన రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క శనగ పంట బాగా ఎత్తుగా పెరిగి ఉంటే అటువంటి పంటలో ఈ యొక్క మిషన్ల ద్వారా పంట నూర్పిడి చేయడం చాలా సులువుగా ఉంటుంది. మరి ఇది కేవలం ఒక ఎకరానికి 2000 రూపాయల నుంచి 2200 రూపాయలు ఒక ఎకరం నూర్పిడి చేయడానికి ఖర్చు అవుతూ ఉంది. కానీ అదే ఒక ఎకరం పంట శనగ కోత కోసి అట్లాగే వాటిని మళ్ళీ మిషన్కి వేయడానికి దాదాపు 4000 నుంచి 4300 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. 6 మంది మహిళా కూలీలు అంటే దాదాపు 6 నాలుగులు 24 అంటే 2400 రూపాయలు కూలీల ఖర్చు అవుతూ ఉంది. అట్లాగే మిషన్స్కు మళ్ళీ పొలంలోనే ఈ యొక్క నూర్పిడి చేయడానికి 1600 రూపాయలు, దాదాపు 4000 నుంచి 4200 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఈ యొక్క ఆధునిక యంత్ర పరికరాలు అందుబాటులోకి రావడం వల్ల రైతులు ఈ యొక్క శ్రమ అనేది తగ్గి అట్లాగే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఈ యొక్క ఎక్కువ పొలాన్ని నూర్పిడి చేసుకోవడానికి అవకాశం ఉంది అన్నమాట. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇలాంటి పరికరాలు వ్యవసాయ రంగంలో రైతులకు అందుబాటులోకి రావడము చాలా మంచి శుభపరిణామము. అట్లాగే ఇంకా దీన్ని కొద్దిగా మాడిఫై చేసుకునేసి మొత్తం ఎటువంటి మట్టి పిల్లలు రాకుండా కానీ రాళ్ళు చిన్న చిన్న రప్పలు రాకోకుండా ఉండడానికి ఈ టెక్నాలజీ కొంచెం మోడిఫై చేసుకుంటే రైతుకు రాబోయే రోజుల్లో ఈ యొక్క శనగ పంట కోత కోయడము అట్లాగే నూర్పిడి చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా తమ పొలంలో అంటే బాగా రాళ్ళు రప్పలు లేని పొలంలో, సదునుగా ఉన్న పొలంలో అయితే ఈ పరికరము, ఈ యొక్క యంత్రం చాలా సులువుగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎగుడు దిగుడు అంటే తగ్గు ఎత్తు పొలాలు ఉన్నటువంటి పొలాల్లో ఈ యొక్క యంత్రం ద్వారా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఎక్కడైతే తగ్గు ఎత్తు ఉంటుందో అటువంటి పొలంలో ఈ యొక్క పంట ఆ యొక్క మిషన్ యొక్క పండ్లకు అందుకోకుండా జారిపోయే అవకాశం ఉంది. అదే చదును పొలాలు అయితే కనుక అన్ని చక్కగా పంటను నూర్పిడి చేయడం జరుగుతుంది. మరి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఈ యొక్క యంత్రాలు అందుబాటులోకి రావడం రైతన్నలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అట్లాగే రాబోయే రోజుల్లో ఇలాంటి యంత్ర పరికరాలు ఈ యొక్క ప్రభుత్వం కూడా మనకు ప్రోత్సహిస్తూ ఉంది కాబట్టి మనకు రైతన్నల గ్రూపుల ద్వారా కూడా అందుబాటులోకి రావడం కూడా అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క ఆధునిక యంత్ర పరికరాలను ఉపయోగించుకునేసి శనగ పంటను తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఈ యొక్క నూర్పిడి చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు ముదునూరు మండలము రాజగురువాయపల్లె గ్రామంలో శనగ నూర్పిడి చేసే యంత్రాన్ని పరిశీలించి ఆ యొక్క యంత్రం ఏ విధంగా కట్ చేస్తూ ఉంది, ఆ యొక్క పంటలో ఆ యొక్క ఏదైనా మట్టి పిల్లలు కానీ రాళ్ళు కానీ వస్తున్నాయనేసి ముదునూరు మండల వ్యవసాయాధికారిగా పరిశీలించడం జరిగింది. కాబట్టి రైతన్నలు అందరూ కూడా ఇలాంటి యంత్రాలను ఉపయోగించి కూలీల కొరతను అధిగమించి వ్యవసాయాన్ని తక్కువ శ్రమతో తక్కువ సమయంలో ఎక్కువ నూర్పిడి చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.